pmc మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. pmc తరఫున ఇంత పెద్ద యజ్ఞం జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ అద్భుతంగా కూడా జనాలు సూపర్గా వచ్చారు. మరి ఎన్ని వేల మంది అయ్యారో, పైన కింద మహతి ఆడిటోరియం నిండిపోయి మళ్ళీ చుట్టుపక్కల కూడా కూర్చున్నారు. ఈసారి యజ్ఞం చాలా సూపర్ అండి. ఎక్కడ చూసినా కానీ ఆనందము, ఎనర్జీస్ పాస్ అవుతూ ఉన్నాయి. మూడు గంటలు మూడు గంటలు ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు అద్భుతంగా జరుగుతుంది. వసతులు బాగా ఇచ్చారు. ప్లస్ ఫుడ్ ఐటమ్ ఫుడ్ కానీ అన్ని ఏ రిమార్కు లేకుండా బాగా జరుగుతుంది. ఇదంతా కూడా పత్రిజీ శక్తేనండి. ఇంత జరిపిస్తుంది అంటే ఎక్కడ చూసినా యజ్ఞాలు పత్రిజీ శక్తే, మరి pmc శక్తే ఇదంతా జరుగుతుంది. మరి ఇంతమంది ధ్యానులు ఎంతో ఎనర్జీస్ తీసుకొని ఆనందంగా ప్రపంచ శాంతి కోసం పాటుపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా pmc కూడా చేయూతనివ్వాలి. ప్రతి అందరూ కూడా అన్ని విధాల ఆనందం ఉంటుంది, శక్తి ఉంటుంది. ఆనందం లేకపోయినా శక్తి లేకపోయినా మన జీవితం వేస్ట్ అండి. ఇది కావాలి అంటే తప్పకుండా పిరమిడ్ సొసైటీలో ఇవి దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రావాలి. అది అనుభవిస్తేనే తెలుస్తుంది, అనుభవ జ్ఞానం పొందుతూనే అది ఆనందపడతారు. మరి తప్పకుండా అందరూ కూడా రావాలి ఈ ప్రతి ఒక్క యజ్ఞానికి కూడా. ఓకే, నా పేరు సుభాష్ని, కడప మాది, వైస్ ప్రెసిడెంట్గా పిఎస్ఎస్ఎం ఉన్నాను.